గేయ కవిత ఛానల్కు స్వాగతం. ఈరోజు కవిత పేరు మహాప్రస్థానం. మహాప్రస్థానం అంటే గొప్ప ప్రయాణం. పాండవులు మేరుపర్వతం వైపు బయలుదేరినప్పుడు చెప్పబడిన కథ ఇది. మహాప్రస్థానం అనేది మహాభారతంలోని పదిహేడవ పర్వము నుండి తీసుకొనబడినది. ఈ పర్వములో ఐదుగురు పాండవులు సోదరులు ధర్మం కోసం, కష్టాల కోసం మరియు సకల లోకాల నుండి విముక్తి కోసం ప్రపంచాన్ని త్యజించి మేరు పర్వతం వైపు బయలుదేరారని చెప్పబడినది. శ్రీశ్రీ రచించిన మహాప్రస్థానం కవితా సంకలనము పేరు కూడా అదే ఉన్నది. తెలుగు సాహిత్యంలో మైలురాయిగా నిలచింది. శ్రీశ్రీ కార్మిక, కర్షక, శ్రామిక వర్గాలను ఉత్తేజిస్తూ, ఉత్తేజపరుస్తూ, నూతనోత్సాహం కలిగిస్తూ, ఉర్రూతలూగిస్తూ గీతాలు వ్రాశారు. ఇది తెలుగు కవితకే ఓ మార్గదర్శి అయ్యింది. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు, పదండి త్రోసుకు, పోదాం పోదాం పై పైకి. కదం త్రొక్కుతూ పదం పాడు హృదాంతరాళం గర్జిస్తూ పదండి పోదాం. వినపడలేదా మరో ప్రపంచపు జలపాతం? దారి పొడవునా గుండె నెత్తురులు తర్పణం చేస్తూ పదండి ముందుకు, పదండి ముందుకు. బాటలు నడచి పేటలు కడచి కోటలన్నీ దాటండి, కోటలన్నీ దాటండి. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మన కడ్డంకి, ఎడారులా మన కడ్డంకి. పదండి ముందుకు, పదండి త్రోసుకు, పోదాం పై పైకి. ఎముకలు కుళ్ళిన వయసు మళ్ళిన సోమరులారా చావండి, నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రండి. హరహోం హరహోం హర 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 హోం అని కదలండి. మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది, ధరిత్రి నిండా నిండింది. పదండి ముందుకు, పదండి త్రోసుకు, ప్రభంజనం ఓలే హోరెత్తండి, బావా వేగమున ప్రసరించండి.
వర్షుక భ్రమములన ప్రళయ ఘోషవోలే పెళ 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 విరుచుక పడండి, పెళ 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 విరుచుక పడండి. పదండి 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 ముందుకు, కనబడలేదా మరో ప్రపంచం? కణకణలాడే చేతాగ్ని, కణకణలాడే త్రేతాగ్ని, ఎగిరి ఎగిరి పడుతున్నది ఎనభై లక్షల మేరువులు, ఎనభై లక్షల మేరువులు తిరిగి తిరిగి సముద్రాలు జల ప్రణయ నాట్యం చేస్తున్నవి. సలసల కాగే సమురా ఇది కాదిది ఉష్ణ రక్త కాసారం. శివ సముద్రము నయగారాలవలే ఉరకండి ఉరకండి. పదండి ముందుకు పదండి త్రోసుకు మరో ప్రపంచపు కంచు నగారా విరామ మెరుగుక మ్రోగుతుంది. త్రాచువలెను రేచువలెను ధనంజను వలె సాగండి. కనబడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు దగదగలు, ఎర్రబావుట నిగనిగలు, ఓ మజ్వల బగబగలు. మరో ప్రపంచం పిలిచింది, మరో ప్రపంచం పిలిచింది, మరో ప్రపంచం పిలిచింది.